హాయ్, హలో, నమస్తే. Welcome to Pranavi Creations. నేను బాగున్నానండి, మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిరుధాన్యాలలో ఒకటైన కొర్రలతో దోశ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మనం రోజువారీ ఆహారంలో చిరుధాన్యాలు అన్నది ఖచ్చితంగా ఉండాలని డాక్టర్సే చెప్తున్నారు. కాబట్టి మనం రైస్ చేసి పెడితే పెద్దవాళ్ళు కూడా పెద్దగా ఇంట్రెస్ట్గా తినడం లేదండి. ఒక రోజు తింటే రెండో రోజే అబ్బా మళ్ళీ ఇవేనా అన్నట్టుగా చేస్తున్నారు. కాబట్టి మనం ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, దోశ కానీ ఇడ్లీ కానీ ఉప్మా, పొంగలి ఏవైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. నేను ఈరోజు దోశ చేస్తున్నాను. దీని క్వా క్వాంటిటీ ఎలాగంటే రెండు కప్పుల కొర్రలు అయితే ఒక కప్పు ఉద్దిబేళ్ళండి, ఒక స్పూను మెంతులు, చాలా రుచిగా వస్తాయి. ఇదే మనము ఇడ్లీకి ప్రిపేర్ చేసుకునేట్లయితే ఒక కప్పు అటుకులు కూడా వేసుకుంటే ఇంకా స్మూత్గా వస్తాయి, దోశకు అవసరం లేదు. ఈ విధంగా పగలంతా నానబెట్టేసుకొని ఈవినింగ్ గ్రైండ్ చేసుకొని రాత్రికంతా అలా అలా వదిలేసి ఉదయాన్నే తగినంత ఉప్పు వేసి సోడా పొడి వేసి ఈ విధంగా దోశలు వేసుకుంటే మనం చెబితే తప్ప ఇది కొర్ర దోశ అని మనం పిల్లలు కూడా అసలు గెస్ చేయలేరు, ఈజీగా తినేస్తారు. పెద్దల వాళ్ళు, ఈ పిల్లలు అందరూ తినేస్తారు, ఏం ఇబ్బందే ఉండదు అసలు. ఈ విధంగా ప్రయత్నించండి, పెద్దలు పిల్లలు అందరూ తినచ్చు. మనం రోజువారీ ఆహారంలో మిల్లెట్స్ అన్నది కూడా ఒక భాగమై ఉండాలి. కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా తినచ్చు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఒక్క కొర్రలతోనే కాదండి, సజ్జలు కానీ ఆండు కొర్రలు కానీ ఊదలు కానీ ఇలా వేటితోనైనా మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే బోర్ కొట్టకుండా తినవచ్చు. కాబట్టి అందరూ అలవాటు చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thanks అండి.